Tirumala laddu కల్తీ వివాదం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వివాదం కొన్ని రోజుల క్రిందట బయటపడింది. అయితే ఇప్పటికీ లడ్డూ వివాదం ప్రకంపనలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇందులో భాగంగా తాజాగా Tirupati వేదికగా varahi declaration ప్రకటించారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan. కాగా రాజకీయాల్లోకి వచ్చిన తొలి రోజుల్లోనే పవన్పై వామపక్ష భావజాలం ఎక్కువగా కనిపించేది. తరచూ చెగోవేరా ప్రస్తావన తీసుకువచ్చేవారు. అలాంటి పవన్ ప్రస్తుతం యూటర్న్ తీసుకున్నారు. సనాతన ధర్మ పరిరక్షణకు అవసరమైతే తన ప్రాణాన్ని కూడా త్యాగం చేస్తానన్నారు. అసలు pawan kalyan ఇమేజ్లో ఈ మార్పులు దేనికి సంకేతం? భవిష్యత్తులో కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు ఎదురవుతాయా? ఈ అంశాలపై ఇవాల్టి swatantra focus. సనాతన ధర్మంపై తన చిత్తశుద్ధిని pawan kalyan మరోసారి నిరూపించుకున్నారు. Tirupati వేదికగా varahi declaration ప్రకటించారు. సనాతన ధర్మ పరిరక్షణకు తాను కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు. అవసరమైతే ప్రాణ త్యాగానికి కూడా వెనక్కి తగ్గేదే లేదని కుండబద్దలు కొట్టారు pawan kalyan.
ఎవరైతే సనాతన ధర్మ విరోధులో, ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్నారో వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున. దయచేసి శ్రద్ధగా వినండి.
Tirupati వేదికగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan varahi declaration ప్రకటించారు. ఈ సందర్భంగా సనాతన ధర్మ పరిరక్షణకు తాను కట్టుబడి ఉన్నానని మరోసారి స్పష్టం చేశారు ఆయన. దేశంలో సనాతన ధర్మ పరిరక్షణకు బలమైన, కఠినమైన చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు pawan kalyan. అంతేకాదు, సదరు చట్టాన్ని రాష్ట్ర స్థాయిలో అలాగే జాతీయ స్థాయిలో అమలు చేయడానికి ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan కుండబద్దలు కొట్టారు. ఈ సందర్భంగా వారాహి డిక్లరేషన్లోని ముఖ్య అంశాలను ప్రజలకు ఆయన వివరించారు.
అన్ని ధర్మాలకి గౌరవం ఇచ్చే సనాతన ధర్మానికి ప్రతిరోజు కొన్ని దశాబ్దాలుగా అవమానం చేస్తూనే ఉన్నారు, భరిస్తూనే ఉన్నాం. కల్తీ ప్రసాదాలు పెట్టారు. ఇదే Tirupati లో గతంలో జరిగిన వారాహి సభలో మీకు తెలియజేశాను, అపచారం జరుగుతోంది, సరిదిద్దుకోండి అని చెప్పాను. విన్లా పదకొండు సీట్లకి భగవంతుడు కుదించిన బుద్ధిరాల.
సనాతన ధర్మం పాటించే వారి పట్ల చట్టాలు కూడా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నాయని pawan kalyan ధర్మాగ్రహం వ్యక్తం చేశారు. అయితే అదే సమయాన సనాతన ధర్మాన్ని కించపరిచేలా మాట్లాడేవారికి మాత్రం న్యాయస్థానాలు రక్షణ కల్పిస్తున్నాయన్నారు. అయితే ఈ సందర్భంగా కోర్టులన్నా న్యాయ వ్యవస్థ అన్నా తనకెంతో గౌరవం అన్నారు pawan kalyan. కేవలం సనాతన ధర్మం పరిరక్షణ జరగాలన్నదే తన తాపత్రయమన్నారు ఆయన. ఒక దశలో ఆయన భావోద్వేగానికి గురయ్యారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం అవసరమైతే పదవులు త్యాగం చేయడానికి కూడా తాను సిద్ధమేనన్నారు.
ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, గెలుస్తుందో ఓడుతుందో, కానీ ముందుకు పోతుందో అదే నా రస్తా. ఏ రస్తాలో కూడా సంకెళ్ళు కూడా సవాల్ చేస్తాయో, ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలై మండుతుందో అదే నా రస్తా. ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదే నా రస్తా.
పదవులే కాదు, అవసరమైతే ప్రాణాలు కూడా త్యాగం చేయడానికి తాను సిద్ధమేనన్నారు pawan kalyan. అంతేకాదు, పరోక్షంగా తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకేపై కూడా pawan kalyan అస్త్రాలు సంధించారు. సనాతన ధర్మం ఒక వైరస్ అని, దానిని అంతం చేస్తామని ఇటీవల ఒక యువ నాయకుడు అన్నారని pawan kalyan పేర్కొన్నారు. కొంతకాలంగా భారతదేశంలో సనాతన ధర్మానికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయన్నారు. కొన్ని దశాబ్దాల కిందట తమిళనాడులో శ్రీరామచంద్రుడి విగ్రహానికి అవమానం జరిగిన ఉదంతాన్ని ఆయన ప్రస్తావించారు. అలాగే దాదాపు మూడేళ్ల కిందట రామతీర్థంలో శ్రీరాముడి తల నరికేసిన దారుణాన్ని కూడా pawan kalyan ప్రస్తావించారు.
ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు, సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం. మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారిని తిట్టండి, సరస్వతి అమ్మవారిని ఏదైనా చేయండి, ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా.
అంతేకాదు, హైందవులకు పరమ పవిత్రమైన తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిని కూడా కల్తీ చేసి మహాపచారం చేశారని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మండిపడ్డారు.
ఈ మధ్యలో మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు.
దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన. మా మనోభావాలు దెబ్బతినవు. When the honorable opposition leader Sri Rahul Gandhi says Ayodhya ceremony, when he compares to it as a Nach Gaan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the votes of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition.
ఇలా కల్తీ అయిన లడ్డూను తిరుమల శ్రీవారికి నైవేద్యంగా పెట్టి మరో అపచారం చేశారని నిప్పులు కక్కారు.
నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు. When I practice my dharma, when I practice my Sanatana Hindu Dharma, the so-called pseudo-intellectuals try to put me down, try to put us down, try to market us, try to ridicule us. This is what an average Sanatani Hindu has to go through in the land of Bharat.
అంతేకాదు, అదే కల్తీ అయిన లడ్డూలను అయోధ్య రాముడికి కూడా పంపించారని pawan kalyan ధ్వజమెత్తారు. ఒక దశలో pawan kalyan తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయారు. సనాతన ధర్మంపై దాడులు నిత్యకృత్యంగా మారినప్పుడు హైందవ జాతిలో పుట్టిన తాను నోరు మెదపకుండా ఎలా ఉంటానని ఆయన ప్రశ్నించారు. ఇతర మతస్థులు తమ మత విశ్వాసాలు దెబ్బతిన్నప్పుడు ఆగ్రహంతో ఊగిపోతారని, అటువంటప్పుడు హిందువులు స్పందిస్తే మాత్రం మతోన్మాదులు అంటూ ముద్ర వేస్తారని మండిపడ్డారు.
గాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి. అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం, దయా చూపిస్తారు. ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి. అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు.
లౌకికవాదం వన్ వే కాదు, టూ వే అని ఆయన చెప్పుకొచ్చారు. లడ్డూ కల్తీ జరిగినందుకు తాను ప్రాయశ్చిత దీక్ష చేపడితే దానిని కూడా కొంతమంది ఎగతాళి చేశారని pawan kalyan మండిపడ్డారు. ప్రస్తుతం సనాతన ధర్మం ప్రమాదపు అంచుల్లో ఉందన్నారు pawan kalyan. ఈ నేపథ్యంలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం హైందవులందరూ ఏకం కావాల్సిన సమయం వచ్చిందన్నారు. హిందూ సమాజంలో ఐక్యత లేకపోవడం తనని ఎంతగానో బాధిస్తోందన్నారు. హిందువుల మంచితనాన్ని పిరికితనంగా భావించకూడదని హెచ్చరించారు pawan kalyan.